Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 29 August 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 25,200 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 24,900 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి 29 August 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని equity మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 25,200, లో వచ్చేసి 24,900. ఈ టూ నెంబర్స్ మధ్య nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే కనుక మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 51,450 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 50,800 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి 29 August 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 51,450, లో వచ్చేసి 50,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 23,650 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 23,350 వరకు లో సైడ్ అవడానికి స్కోప్ ఉంది. కాబట్టి 29 August 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 23,650, లో వచ్చేసి 23,350. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 29 August 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే 9:30 వరకు సిఈటీలో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మీకు 12:30 తర్వాత మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే 9:30 9:40 వరకు సిఈటీలో కొనసాగి దాని తర్వాత మీకు అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 10:30 తర్వాత ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:30 9:40 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత మళ్ళీ ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 29 ఆగస్ట్ రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ ఉండడానికి, అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో బేరిష్ అంటే మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను సైడ్ వేస్ బేరిష్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడ్లో భాగంగా మార్కెట్ అప్ సైడ్ వెళ్తుంది అనుకో సిఎన్ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదా మార్కెట్ పడిపోతుంది అనుకోండి పిఎన్ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.